హాయ్ అండి, నేను మీ వీరన్న. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోట రైతుతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఒక 2 రోజుల క్రితం అంటే 1వ తారీఖు నాడు మనం మన పత్తి చేనుకి ఎటువంటి మందు పిచికారీ చేశాము, దాని యొక్క రిజల్ట్ అనేది నేను మీకు చూపించడం జరుగుతుంది. సో మనం వచ్చేసి మీకు చెప్పాను ఆల్రెడీ, మనం ఎటువంటి మందు పిచికారీ చేసాము షార్ట్స్ వీడియోలో అనేది మీకు అప్లోడ్ చేయడం జరిగింది. సో అది వచ్చేసి ఇప్పుడు మనకి పూర్తి వివరణ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. సో మనం ముందుగా చూసుకున్నట్లయితే మనం పత్తి చేనికి విపరీతంగా మనకి ఈ దోమ కానీ తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పరుగు అనేది మనకి రావడం జరిగిందండి. పిండి నల్లి కూడా వచ్చింది. సో దానికి నిర్మూలించడానికి మనం ఒక మందు అనేది మనం తీసుకురావడం జరిగింది. సో అది వచ్చేసి మనకి పిఐ కంపెనీ వాళ్ళ తీసుకొచ్చాము. సో పిఐ కంపెనీ వాళ్ళ చూసుకున్నట్లయితే మనకి దాని పేరు వచ్చేసి చూసుకున్నట్లయితే డైనోఎస్ అండి. సో మీకు చూపిస్తాను. సో ఇది మనకి డైనోఎస్. దీంట్లో మనకి డైనటోఫ్యూరాన్ 4%, అసిఫేటు మనకి 50% ఎస్జీ రూపంలో ఉండడం జరుగుతుంది. సో ఇది మనకి రసం పీల్చు పురుగు అటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, పిండి నల్లిని మనకి సమర్థవంతంగా నివారించి మొక్కకి మనకి మెత్తదనం ఇచ్చి మంచిగా రావడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనకి 250 గ్రామ్స్ పర్ ఎకర్ అండి. సో ఇది మనకి మార్కెట్లో 450 నుంచి 550 వరకు మనకి అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో ఇది పిఐ కంపెనీ వాళ్ళది డైనోఎస్. సో ఇంకోటి చూసుకున్నట్లయితే మనం చూసుకున్నట్లయితే సుదర్శన్ క్రాప్ కేర్ వాళ్ళది జాస్ అండి. సో జాస్. సో దీంట్లో వచ్చేసి మీకు ఇమామెక్టిన్ బెంజోయేట్ 5% ఎస్జీ రూపంలో ఉండడం జరుగుతుంది. సో ఇది పొక్లేని అన్నమాట. సో ఈ పొక్లేని టైప్లో చూసుకున్నట్లయితే మనకి ఈ పురుగులకి అదేవిధంగా తామర పురుగుకి మనకి సమర్థవంతంగా నివారించడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే నాకు అక్కడక్కడ పురుగులు అనేది లద్దె పురుగులు కనిపించడం జరిగింది. సో సన్న పచ్చ పురుగు కూడా కనిపించింది. సో అది నిర్మూలించడానికి మనకి ఈ పొక్లేని అనేది చాలా బాగా పనిచేయడం జరుగుతుంది. ఇది జాస్ ఇమామెక్టిన్ బెంజోయేట్, ఇది సుదర్శన్ వాళ్ళది నెంబర్ 1 ప్రోడక్ట్ అండి. ఇది మనకి ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో మిగతా వాటితో పోల్చుకుంటే నాకు ఇదైతే బెటర్ అనిపించింది. సో ఇంకోటి చూసుకున్నట్లయితే మనకి ఈ టైంలో మనకి మొక్కకు కావాల్సినటువంటి ముఖ్య సూక్ష్మ పోషకాలు అనేది మనం అందించడం జరుగుతుంది. సో అది చూసుకున్నట్లయితే మనకి మనం ఎరిస్ కంపెనీ వాళ్ళది అగ్రోమిన్ మ్యాక్స్ ఈ ప్రోడక్ట్ అనేది మనకి అందించడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి 500 గ్రామ్స్ పర్ ఎకర్ అనేది మనం పిచికారి చేసుకోవాలి. సో ఇది మనకి ఇది జాస్ వచ్చేసి మనకి మీకు ఆల్రెడీ చెప్పాను 100 గ్రామ్స్ పర్ ఎకర్. సో ఇది వచ్చేసి మనకి 500 గ్రామ్స్ అనేది మన ఎకరానికి పిచికారి చేసుకోవాలి. సో ఇందులో వచ్చేసి మనకి ముఖ్యంగా మీకు తెలుసు iron, manganese, zinc, copper, molybdenum, boron అనేది మనకి అందుబాటులో ఉంటాయి దీంట్లో ఈ మ్యాక్స్లో. సో ఇది మనకి మొక్కకి చాలా అనుకూలంగా లైక్ ఏంటంటే మనకి తొందరగా గ్రహించుకోవడానికి మనకి సూక్ష్మ పోషకాలు మనకి ఈ టైంలో అందిస్తే మనకి మొక్క ఎంతో మంచిగా నీట్గా రావడం జరుగుతుందండి. సో కంపల్సరీగా మనం అనేది 999 10 కానీ ఈ మ్యాక్స్లు కానీ లేకపోతే పైపాటుగా ఈ 999 10 లిక్విడ్స్ కూడా వచ్చినాయి. సో అవి కూడా మనం అనేది స్ప్రే చేసుకుంటూ ఉండాలి. సో కంపల్సరీగా ఈ మందులు మనం స్ప్రే చేసుకుంటే మనకి ఈ టైంలో మనకి మంచి పూత కాత అనేది రావడం జరుగుతుంది. సో మంచి ఆకు నీట్గా రావడం జరుగుతుంది. సో రిజల్ట్ వచ్చి చూసుకున్నట్లయితే మీరు చూడొచ్చు మనకి రిజల్ట్ ఏ విధంగా ఉందో. సో నీట్గా, చాలా నీట్గా వచ్చిందండి. సో మన మందు పిచికారీ చేసిన తర్వాత సో ఇది మీరు గమనించవచ్చు. సో రైతు సోదరులు కంపల్సరీగా మన చెప్పే మందులు మీరు పాటిస్తే కంపల్సరీగా మీకు మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇవి కూడా మార్కెట్లో మనకి చాలా ఎక్కువ ఏం లేదండి. అదొక నా 500 అనుకున్నా, ఇది ఒక 300, అదొక 250, దగ్గర దగ్గర ఒక 1000 రూపాయల లోపలే మనకి ఎకరానికి సరిపడా మందు అనేది మంచిది. అదేవిధంగా రిజల్ట్ వచ్చే మందు అనేది మనం చెప్పడం జరుగుతుంది. సో కంపల్సరీగా మనం చెప్పే మందులు మీరు పాటిస్తే కంపల్సరీగా మీకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో thank you అండి. Thank you for watching the video. Have nice day. జై జవాన్, జై కిసాన్. Thank you. కొత్తగా చూసిన వారితో ఛానల్కి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన హెల్ప్ లైన్ నెంబర్ 9121219096 ఈ నెంబర్కి కాల్ చేయండి. నేను మీకు రెస్పాండ్ అయ్యి మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నేను మీకు తక్షణ చర్య అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you. చూడొచ్చు ఏ విధంగా ఉందో.